చిన్నది, పూజ గది ఏదో చేసుకున్నట్టున్నారు. చాలా చిన్నగా ఉంది ఇంటర్నల్గా రూమ్, ఇది చాలా చిన్నగా ఉన్నది. చూడండి ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి. మరి ఇలాంటి వాళ్లకు న్యాయం చేయాలా? ఇలాంటి వాళ్ళకి న్యాయం చేస్తేనే వీళ్ళు టీన్లో ఉంటున్నారు, వీళ్ళకి అర్హత ఎట్లా ఉందని చెప్పడానికి చూపిస్తా ఉన్నా. వీళ్ళు టీన్లలో ఉంటున్నారు. ఇందిరమ్మ హౌజెస్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పేదలకు సంబంధించి మంజూరు చేస్తున్నట్టుగా మీడియాలో కథనం వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలో మరి చాకలి సమాజానికి సంబంధించి, చాకలి కులానికి సంబంధించిన వాళ్ళు పీరాజు గారు, మీ పేరేందమ్మా? రత్నవ్వ గారు, వాళ్ళు గత 70 ఏళ్ళుగా మరి ముఖ్యంగా మొన్న వాళ్ళ సొంత ఖర్చుతోటి టీన్లు వేసుకున్నారు. వాళ్ళు పేదోళ్ళు, నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరైతున్నారో ఈరోజు వడ్డెర కమ్యూనిటీకి సంబంధించి కానీ చాకలి కమ్యూనిటీకి సంబంధించి 2-3 ఇండ్లు ఇప్పటివరకే చూపించడం జరిగింది. వాటిపైన సంబంధించిన మరి ఎంపీడీఓ గారు, ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు దీని మీద ఎంక్వైరీ చేసి వీళ్ళు నిజమైనటువంటి అర్హులు, మీరు ఎవరికి అడిగినా 100% వాళ్ళు అర్హులనే చెప్తారు. వాళ్ళు నిజమైనటువంటి అర్హులు, ఆ ఇల్లు తీసుకోవడానికి వాళ్ళకి అర్హత ఉన్నది. కాబట్టి ఇలాంటి వాళ్ళకు ఒక్కసారి మీరు ఒకసారి అండి అమ్మారండి, ఒక్కసారి చూడండి పరిస్థితి ఏముంది లోపల చూస్తే. వీళ్ళు టీన్ల ఇళ్ళలు ఉంటున్నారు. ఇది టీన్ల ఇల్లు, ఒక్క నిమిషం రాన్న. ఇది టీన్ల ఇల్లు, ఇది వాళ్ళ బెడ్రూము. జస్ట్ ఎంత ఒక 10 ఫీట్ల కూడా లేదు. ఇది బెడ్రూము. తర్వాత అక్కడ కరెంటు పెట్టుకుర్రు. ఇది కరెంటు ఏమంటారు, ఇది షార్ట్ సర్క్యూట్ అయ్యే ఒక ప్రమాదం కూడా ఉన్నది ఒకవేళ కరెంట్ లీక్ అయితే. తర్వాత ఇక్కడ లోపల చిన్న హాల్ ఉన్నది, చాలా చిన్నది, పూజ గది ఏదో చేసుకున్నట్టున్నారు. చాలా చిన్నగా ఉంది ఇంటర్నల్గా రూమ్, ఇది చాలా చిన్నగా ఉన్నది. చూడండి ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి. మరి ఇలాంటి వాళ్లకు న్యాయం చేయాలా? ఇలాంటి వాళ్ళకి న్యాయం చేస్తేనే వీళ్ళు టీన్లో ఉంటున్నారు, వీళ్ళకి అర్హత ఎట్లా ఉందని చెప్పడానికి చూపిస్తా ఉన్నా. వీళ్ళు టీన్లలో ఉంటున్నారు. ఒక 30 గజాల స్థలంలో, 30 గజాల స్థలంలో ఇట్లా ఖానీలుగా ఇట్లా డివైడ్ చేసుకొని వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఇలాంటి టీన్ల ఉన్నటువంటి టీన్లలో ఉన్నటువంటి వాళ్ళకు కానీ గుడిసెలలో ఉన్నటువంటి వాళ్లకు మరి న్యాయం చేయాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఒకవేళ వీళ్ళ పేర్లు గిట్ట లిస్టులో రాకపోతే వీళ్ళందరిని తీసుకెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి కూడా మరి చెప్పే ప్రయత్నం చేస్తాము.
మేము గరీబోళ్ళు, ఇప్పటిదాకా మా గవర్నమెంట్ ఇది ఒక్క రూపాయి కూడా అందలేవు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సారుకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇండ్లు కావాలని కోరుతున్నాము. 100% మాకు ఖచ్చితంగా ఇండ్లు ఇవ్వాలి.
ఇల్లు కావాలి, మేము గరీబోళ్ళు ఉన్నాం, మాకు ఇప్పటి నుంచి ఏం లేకుండే ఇప్పుడు మాకు ఇల్లు కావాలి అని చెప్తున్నాం.
మాకు ఇల్లు కావాలి సారు. ఇల్లు ముందర నుంచి లేదు. మేము కూలి కష్టం చేసి బతుకుతున్నాము. అందుకే మాకు ఇల్లు కావాలని మేము కోరుతున్నాం సార్.
రేవంత్ రెడ్డి అంట, రేవంత్ రెడ్డి.
ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఇల్లు కావాలని. ఇట్లాంటి పేదవాళ్లకు మరి ఇల్లులు ఇస్తేనే నిజంగా లబ్ధిదారులకు న్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి వీళ్ళకి కంపల్సరీగా ఇల్లు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వానికి మేము కూడా కోరుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చిన మరి మనం చూపించిన తర్వాత ఫిర్యాదు చేసిన తర్వాత కూడా వీళ్ళకి న్యాయం జరగకపోతే తప్పకుండా మరి నిజమైన లబ్ధిదారులకు ఇల్లు ఇచ్చే విధంగా పోరాటానికి కూడా మేము శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. Thank you.